హాయ్ అండి.
Hi.
Yeah, your good name?
Tejaswini.
Okay, నేను One Care Connect నుంచి రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్ ఆన్సర్ చెబితే నేను మీకు ఒక గిఫ్ట్ ఇస్తా. Okay, are you ready?
Yes.
Okay, ప్రపంచంలో Obesity రేటు తక్కువగా ఉన్న దేశం ఏది? Option A Japan, option B USA, option C India, option D Brazil.
Japan, I think.
Japan. Wow, congratulations, correct answer. చాలా బాగా చెప్పారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో యూత్ కానివ్వండి, యంగర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు మీకు తెలిసి?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఇంకా అంటే వాళ్ళు ఫిట్నెస్ ఉండదు. స్కూల్ టైమ్స్లో అయినా ఏమన్నా సరే పీటీ సరిగ్గా ఉండరు, గేమ్స్ పీరియడ్స్ ఉన్న ఇవ్వరు. సో చిన్నప్పటి నుంచే ఆ ఫిట్నెస్ అనేది పోతుంది పిల్లలకి.
పోవడం వల్ల హెవీ వెయిట్.
హెవీ వెయిట్ అవని కానీ, అంటే మనం ఎక్కువ దూరం నడవాలన్నా ఎవరు నడవలేరు. తిరుపతి వెళ్ళాలన్నా, మెట్లు ఎక్కాలన్నా మా వల్లే కాదు. అప్పుడే ఫిట్నెస్ గురించి తెలుస్తుంది. సో ఏంటంటే స్కూల్ కొంచెం సపోర్ట్ చేసి, వాళ్ళకి ఫిట్నెస్ అవేర్ చేసి, వీక్కి వన్స్ ఆర్ ట్వైస్ పెడితే వాళ్ళకి అలవాటు అవుతుంది. లేదా రోజు లీజర్ పీరియడ్ అని చెప్పేసి ఫిట్నెస్ పెట్టినా కానీ అట్లా అలవాటు అయ్యి హెల్తీగా అవుతారు.
మెయిన్లీ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు Obesity వల్ల ఎక్కువ బాధపడుతున్నారు. ఎవరిని ఎక్కడ ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలో ఏం తెలియదు అనమాట. అలాంటి వాళ్ళ కోసం మా One Care Connect వాళ్ళు 24/7 టెలి కన్సల్టేషన్లో అవైలబుల్గా ఉంటారనమాట..